Welcome to news Adda. కాలుష్య ప్రభావాన్ని కంట్రోల్ చేయొచ్చు. కాలుష్యం ప్రపంచం ముందు ఉన్న అతిపెద్ద సవాల్లో ఒకటి. పెరుగుతున్న కాలుష్యాన్ని, దానివల్ల వస్తున్న వాతావరణ మార్పులని ఎలా ఎదుర్కోవాలని ప్రపంచ దేశాలు చర్చించుకుంటున్నాయి కూడా. ఇండియా రాజధాని Delhi లో కాలుష్యం భారీగా పెరిగిపోయింది. వైద్యులు, ఆరోగ్య నిపుణులు కూడా ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. కనీస జాగ్రత్తలు తీసుకోకుండా బయటకు రావద్దని హెచ్చరిస్తున్నారు. ఈ కాలుష్యం మన చర్మంపై కూడా నెమ్మదిగా ప్రతికూలన ప్రభావాలను చూపుతుందని న్యూట్రిషన్లు వివరిస్తున్నారు. ఈ కాలుష్యం నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి సింపుల్ విధానాలు చెప్తున్నారు. కాలుష్యాన్ని మనం పూర్తిగా తప్పించుకోలేం కాబట్టి దానిలో పనిచేయడాన్ని తగ్గించుకోవాలి. ఒకసారి ప్రభావం మొదలైందంటే దాని నుంచి రికవర్ కావడానికి ఫోకస్ పెట్టాలి. కాలుష్యం నుంచి బయటపడడానికి పొల్యూషన్ ప్రెప్ బ్యాగ్ వినియోగం తొలి అడుగని అంటున్నారు. పొల్యూషన్ ప్రెప్ బ్యాగ్ చిన్నదే అయినా అందులోని ప్రతి వస్తువుకు స్పష్టమైన ఉపయోగం ఉంది. N95 mask ఊపిరితిత్తుల్లోకి వెళ్లే సూక్ష్మ కాలుష్య కణాలను తగ్గిస్తుంది. సన్ గ్లాసెస్ ధూళి వల్ల కళ్ళల్లో వచ్చే ఎర్రదనం, నీరు కారడం నుంచి రక్షిస్తాయి. సాసన్ సలైన్ స్ప్రే కాలుష్య కణాలు లోతుగా వెళ్లేలోపే అడ్డుకుంటుంది. ముక్కు అంచుల్లో లైట్గా నెయ్యి రాయడం కణాలను పట్టుకొని ఉంచి పొడిబారడాన్ని తగ్గిస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఆవిరి పీల్చడం చాలా మంచిది. ఇది రోజంతా కాలుష్యానికి గురైన శ్వాసనాళాలను శాంతింపజేస్తుంది. ట్రెండీ డిటాక్స్లను పక్కన పెట్టి నిజంగా పనిచేసే పోషకాలపై ఆధారపడాలని అంటున్నారు. విటమిన్ సి శరీరంలోని యాంటీ ఆక్సిడెంట్ రక్షణను బలోపేతం చేస్తుంది. ఎన్ఏసి కాలుష్య గాలి వల్ల వచ్చే ఆక్సిడేటివ్ స్ట్రెస్ను హ్యాండిల్ చేయడంలో శరీరానికి సహాయపడుతుంది. హైడ్రేటింగ్ ఎలక్ట్రోలైట్ మిక్స్ గొంతు పొరబాడడాన్ని తగ్గించి దగ్గు ముదరకుండా చేస్తుంది. తులసి, అతిమధురం, అల్లంతో చేసిన హెర్బల్ టీ మందు కాకపోయినా వాపును మెల్లగా తగ్గించి శ్వాసకు కంఫర్ట్ని ఇస్తుంది. బయటకు వెళ్లే ముందు స్వల్పంగా ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె రాయడం తల చర్మానికి ఒక రక్షణ పొరలా పనిచేస్తుంది. కాటన్ స్కార్ఫ్ లేదా క్యాప్ను తలకు కప్పుకోవడం నేరుగా కాలుష్య ప్రభావాన్ని తగ్గిస్తుంది. జుట్టును మృదువుగా అవసరమైనప్పుడే కడగాలి, ఎందుకంటే ఓవర్ వాషింగ్ వల్ల సహజ నూనెలు పోయి డ్రైనెస్ పెరుగుతుంది. కాలుష్యాన్ని పూర్తిగా తప్పించుకోవడం సాధ్యం కాదు, కానీ రోజువారీ చిన్న అలవాట్లతో దాని ప్రభావాన్ని కంట్రోల్ చేయొచ్చు. బయటకు వెళ్ళేటప్పుడు శరీరానికి కప్పుకోవడం, ముక్కును కడగడం, కాలుష్యానికి గురైన తర్వాత మళ్ళీ హైడ్రేట్ కావడం శరీరం రీసెట్ కావడానికి సహాయపడతాయి. ఇవి చిన్న స్టెప్స్లా అనిపించవచ్చు, కానీ రోజు చేస్తే దీర్ఘకాలిక ఇరిటేషన్ను గణనీయంగా తగ్గిస్తాయని న్యూట్రిషన్లు అంటున్నారు.